దేశంలో అత్యున్నతమైనటువంటి పదవులు అనిపిస్తున్నటువంటి ఐపీఎస్ కానీ, ఐఏఎస్ కలెక్టర్ల మీద కానీ, లేకపోతే జ్యుడిషియల్కి సంబంధించి చీఫ్ జస్టిస్ బిఆర్ గవాయ్ గారి మీద కానీ, లేకపోతే రాష్ట్రపతులు ఎస్సీ ఎస్టీకి సంబంధించినటువంటి రాష్ట్రపతుల మీద కానీ, అలాగే మంత్రుల మీద కానీ దాడులు అనేవి మొదటి నుండి జరుగుతూనే ఉన్నాయి. ఈ చాతుర్వర్ణ వ్యవస్థలో మొట్టమొదట శంభూకుడి మీద జరిగింది. శంభూకుడు మన జాతి కులస్తుడయ్యుండి తపస్సు చేద్దామని అడవులకి వెళ్ళిపోయి జ్ఞానం కోసం తపస్సు చేసి ఆ జ్ఞానాన్ని మన ప్రజలందరికీ పంచిపెడదాం, నా ప్రజల్ని తెలివైన వాళ్ళు చేస్తానని ఆయన తపస్సు చేస్తుంటే బ్రాహ్మణవాదులు కుట్ర చేసి రాముడి ద్వారా ఆయన తల నరికించారు. తల అన్యాయంగా నరికారని చెప్పేసి సత్యపాల జాబాలి ఖండించినందుకు అతని శిరస్సును ఖండించి రాముని గారి కోట కట్టారు. అలాగే బలిచక్రవర్తి చాలా ఉత్తముడు, చాలా ధర్మపాలకుడు బలిచక్రవర్తి మనవాడు. అతన్ని వామన అవతారంలో అతన్ని బలి తీసుకున్నారు. ఆ తర్వాత అశోక్ చక్రవర్తి మనవడు భరద్వాజుడని ఈ బౌద్ధాన్ని వ్యాప్తి చేసి దేశవ్యాప్తంగా ప్రచారం చేసినందుకు అతని దగ్గర ఉన్నటువంటి సైనికుడే బ్రాహ్మణ సైనికుడు, సైన్యాధికారి అయినటువంటి వాడు అతన్ని హత్య చేశాడు. అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ని చిన్నప్పటి నుండి ఎన్ని రకాలుగా ఎన్ని విధాలుగా అవమానపరిచారో మనందరం విన్నాం, చూడకపోయినా. అనేక ఆయన జీవిత చరిత్రల ద్వారా మనకన్నా పెద్దవాళ్ళు అంబేద్కర్ వాదులు ఎంతోమంది చెప్తే మనం విన్నాం. స్కూల్కి బయటికి రానివ్వకుండా బయటకు కూర్చోవడం, నీళ్ళు ఒకరు పోస్తే తాగడం, చెప్పులు లేకుండా వెళ్ళడం, ఇలాంటి బాధలన్నీ చిన్నప్పటి నుండి అనుభవించాడు ఆయన. ప్రపంచ చదువులు చదువుకొని వచ్చి బరోడా మహారాజు కోటలో కార్యదర్శిగా అతను ఉద్యోగం చేసినప్పుడు కూడా ఆ బంట్రోతు బల్ల మీద నుండి పుస్తకం విసిరిచాడు. అది కింద పడిపోతే మళ్ళీ అతనే వెళ్ళి తీసుకోవడం, ఇల్లు అద్దెకి ఎక్కడ ఇవ్వకపోవడం, ఒక పనికి మళ్ళీ సత్రంలోని కూడా ఆయన అద్దెకుంటే కులం తెలిసిన తర్వాత పార్సికులు వచ్చి పీకమ చేసి అంబేద్కర్ను గెంటి వేసి ఆయన సామాన్లు బయటకు విసిరేయడం, ఒక చెట్టు కింద కూర్చొని తల 1000 ముక్కలు అయిపోయినట్టుగా ఏడుస్తాడు. ప్రపంచ చదువులు చదువుకొని అమెరికా లాంటి, ఇంగ్లాండ్ లాంటి దేశాల్లో ఘన సన్మానాలు పొందినటువంటి నాకే ఇంత అగౌరవం అయితే నా ప్రజలు ఇంకెంత దారుణంగా భయంకరంగా ఉన్నారో. ఈ అంటరానితనం, ఈ హిందూ మతం తాలూకా పునాదులు నేను ఎలాగైనా కదిలించి నా ప్రజలకి విముక్తి కలిగించి వాళ్ళకి హక్కులు సంపాదించి పెట్టాలని భార్య బిడ్డలు చంపుకొని మనందరి కోసం దేశంలో ఆయన మనకు చాలా హక్కులు కల్పించారు. ఈవేళ కొంత గ్రామాల్లో, పట్టణాల్లో కొంత గొప్ప స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే అది అంబేద్కర్ తాలూకా శ్రమ, కృషి వల్ల మనం ఈవేళ ఉన్నాం. ఈవేళ ఉన్నత ఉద్యోగస్తులైనటువంటి వాళ్ళు కులం గురించి బయటికి చెప్పుకోకుండా, మన సంఘాలకి సపోర్ట్ ఇవ్వకుండా వాళ్ళు మనువాదుల దగ్గర, పాలకుల దగ్గర బానిసలుగా వాళ్ళ ఇంటి వాళ్ళు కూడా వాళ్ళ కింద దాసీల కింద వాళ్ళ ఇళ్ళలు తీసుకొచ్చి పార్టీలు ఇచ్చి విందులు జరిపి వాళ్ళతో అనేక రకాల హింస భరిస్తూ బయటికి చలామణి అవుతున్నటువంటి పరిస్థితిని మనం ఇవాళ ఐపీఎస్ పూర్ణ కుమార్ గారు కానీ, చీఫ్ జస్టిస్ అయినటువంటి బిఆర్ గవాయిన్ గారిని మనం చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. అంత ఉన్నత స్థితిలో ఉన్న వాళ్ళకే అంత అగౌరవం జరిగితే ఈ ఎంఆర్ఓలు, ఈ పోలీస్ ఆఫీసర్లు, లేకపోతే ఈ గుమస్తాలు, ఈ గ్రూప్ 1 ఆఫీసర్లు, ఎస్సీఓలు ఏమీ కాదు. బయటికి చెప్పకుండా మతోన్మాదులు ఈ పాలకుల దగ్గర అవమానాలు పొందుతూ అనేక రకాలైనటువంటి బాధలు పడుతూ బయటికి ఏదో ఆఫీసర్లాగా చలామణి మన జాతి దగ్గర మన సంఘాలను పట్టించుకోకుండా, అంబేద్కర్ని పట్టించుకోకుండా ఉండడం వల్ల ఇవన్నీ జరుగుతున్నాయి. ఇవి జరగడానికి, హింస జరగడానికి, వాళ్ళు రెచ్చిపోవడానికి కారణం మనందరం ఒకటిగా లేకపోవడం. ఇవన్నీ 1942లోనే బాబాసాహెబ్ అంబేద్కర్ ఇక్కడ మన ఈ నాగపూర్లో చెప్పాడు, లక్షలాది మందిలో మనందరం ఒకే పార్టీ ఒకే జెండా కింద ఉండాలా, మన థర్డ్ ఫ్రంట్ కింద మనం ఉంటే మన ఓటుల ద్వారా, మన ఎమ్మెల్యేలు, మన ఎంపీల ద్వారా, మన ఓటు ద్వారా మనం అధికారాన్ని ఎవరికి కట్టబెట్టాలా, మనం వేలాలనేది మన చెప్పు చేతల్లో ఉంటుంది. మన దగ్గర పాలకులు అధికారికంగా రాజకీయంగా ఎప్పుడైతే మనం పదవులు అనుభవిస్తామో, పదవుల్లోకి వెళ్తామో, అప్పుడు మనం ఎలాగుండాలా, సమాజం పట్ల ఎలాగుండాలా, సమాజం మనల్ని చూసి ఏ విధంగా నడుచుకోవాలనేది వాళ్ళు మారుతారు. అందుకు మన ఓటు ద్వారా మన అధికారంలోకి రావాలా, మన ఓటు అమ్ముకుంటే మనం బానిసల కిందే అవుతామని బాబాసాహెబ్ 1942లోనే లక్షలాది మందిలో చెప్పారు. అది ఖచ్చితంగా ఎవడు అమలు చేయట్లేదు, పాటించట్లేదు. కాబట్టే మన ఓట్లు వేసేప్పుడు మన ఇళ్ళకి వచ్చి మన కాలు చేతులు పట్టుకొని మన పిల్లలకు ముద్దులు పెట్టి వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత మర్చిపోతున్నారు. మనల్ని ఎవడు పట్టించుకోవట్లేదు. మన కోసం నిధులు లేవు, విధులు లేవు, మంచినీళ్ళు లేవు, కరెంట్ లేదు, అనేక ఇబ్బందులు, పిల్లలకు చదువులు లేవు. హాస్టల్లోనే ఇవాళ చనిపోతున్నారు గిరిజన హాస్టల్స్లో పిల్లలకు ఆరోగ్యం సరిగ్గా లేక. విదేశీ విద్యను ఆపేశారు. ఇవన్నీ మనం బాగుపడకూడదనే ఉద్దేశంతో అంబేద్కర్ హక్కులన్నీ కల్పించినప్పటికీ అవన్నీ వాళ్ళు కాలరాసి మనం ఎదగకూడదు, బాగుపడకూడదని మన మీద అనేక రకాల హింసలు మన జాతి మీద వాళ్ళు చేస్తూనే మనం చూస్తున్నాం. ఇవాళ అసెంబ్లీలో, పార్లమెంట్లో వాళ్ళు వాళ్ళు తన్నుకుంటున్నారు నిధుల కోసం, హక్కుల కోసం, వాళ్ళ డబ్బు కోసం, కాంట్రాక్టుల కోసం. ఆడిని అరెస్ట్ చేశారు నీడు, ఈడిని అరెస్ట్ చేశారని వాడు.
హలో.
ఇవే అసెంబ్లీలో, పార్లమెంట్లో చర్చ జరుగుతుంది. కానీ పేద ప్రజలకు ఏం చేయాలా, వాళ్ళు ఎలా బ్రతకాలా, చదువుకున్న పిల్లలకి ఉద్యోగాలు ఎలాగివ్వాలా, వాళ్ళకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వాలా, వాళ్ళ గ్రామాల్లో మంచినీటి సౌకర్యం, రోడ్ల సౌకర్యం, మంచి గృహాలు కట్టించి వాళ్ళని మనుషులుగా చూసి ఈ తాలూకా సిరి సంపదలన్నీ కూడా ఈ మానవ వనరులు, సహజ వనరులు పేద ప్రజలకు అందాలన్న కాన్సెప్ట్ మీద ఎక్కడా చర్చ జరగట్లేదు.
గురు కూడా బాబే మరొక.
మీరందరూ చూస్తున్నారు, మీ అందరికీ తెలిసినవే. మనలో మనం వ్యక్తిగతమైనటువంటి ద్వేషాలు కావేశాలు పెంచుకోకుండా ఉద్యమం మనం జరిగినప్పుడు అందరం కలిసికట్టుగా తెలిస్తే వచ్చి చేరాలా. వీళ్ళు అగ్రకులాలు ఉన్నారు, ఒకడి మీద దాడి జరిగితే ఆడెవడిని పిలక్కర్లేదు, వందల మంది చేరిపోతారు అక్కడికి. ఇక్కడ మనవడు ఒకడు దెబ్బలు కాశాడు, పోలీస్ స్టేషన్లు అంటే హాస్పిటల్ అంటే తిరుగుతుండన్న చూడడానికి ఎవడు రాడు, తెలిసినప్పటికీ కూడా తెలియనట్టు ఊరుకుండిపోతారు. దీనివల్ల నీకు జరుగుతుంది, నాకు జరుగుతుంది. మనమన్నీ వ్యక్తిగత కారణాలు, ద్వేషాలు పక్కన పెట్టి అంబేద్కర్ ఉద్యమం మీద బాబాసాహెబ్ అంబేద్కర్ తాలూకా అతని పోరాటం, అతని జీవిత చరిత్ర తెలుసుకొని అతను ఏమిటి చేశాడు, మనం ఏమిటి చెయ్యాలా అనే దృక్పథంతో మనం వెళ్ళినప్పుడు మనం సెల్ఫ్ రెస్పెక్ట్గా ఉంటాము, ఆత్మగౌరవంగా బతకడానికి కూడా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. అలాగని మీ అందరూ తయారైతే మనం చేయలేనిది ఏమి లేదు. ఎందుకంటే ఒక్కరితోనే ఉద్యమం స్టార్ట్ అవుతుంది, ఆ ఒక్కరితోనే అలాగా 10 మంది, 20 మంది, 100 మంది, 1000 మంది దాకా వెళ్తారు. మనం పోరాడితే పోయేది ఏమి లేదు, బానిసత్వం తప్పించితే. మనం పోరాటం అరెస్టులకి, పోలీసు లాఠీ దెబ్బలకి భయపడకుండా మనం రోడ్డు మీద నిలబడితే ఎంత తోడైనా మన దగ్గర తల దించుకోవాల్సిందే. ఎందుకంటే నా అనుభవంతోనే నేను ఈ జిల్లాలో ఏమిటి చేశానో, ఎన్ని గ్రామాలకు ఏమిటి చేశానో ఇక్కడ చాలామంది తెలుసు, అవన్నీ నేను చెప్పక్కర్లేదు. కొమ్ములు తిరిగినటువంటి మంత్రుల్ని, మంత్రి తాలూకు మనుషుల్ని కూడా కొమ్ములు ఇరిచి మనం సక్సెస్ చేసుకున్నటువంటి పరిస్థితులు చాలా ఉన్నాయి 92 నుండి. అందుకు మనం కలిసి ఉంటే చేయలేనిది ఏమి లేదు. మనం ఆడికి జరిగితే ఈడికి ఎందుకు, ఈడికి జరిగితే ఆడికి ఎందుకు అనుకున్నా మనలో ఎవరికి దాడి జరిగినా మన ఎస్సీల్లోనే ఏ వర్గంగా ఎస్సీ వాళ్ళలోని మాదిగ, మాల, పైడి, రెల్లి, సచ్చర, పాకి అని అనుకున్నా మనం దాడి జరిగినప్పుడు అందరం కలిసికట్టుగా ఎలా తర్వాత ఎవడి కులం అభివృద్ధి కోసం వాడు చేసుకునేయాలి. మన కులం మీద దాడికి వచ్చేటప్పుడు అగ్ర కులాలు పాలకులు కానీ వస్తేప్పుడు మనం అందరం ఒకటి అవ్వాలి. ఆ కాన్సెప్ట్తో మీ అందరూ చాలా సంతోషం. ఇంతమందిని గోపాలరావు గారు ఆర్గనైజ్ చేసి మీ అందరూ వచ్చినందుకు. మనం పోరాటం ద్వారానే మనం బాగుపడతాం, మన పిల్లలు బాగుపడతారు, ఇంకొకటి మార్గం లేదు. నిరంతర పోరాటం అని చెప్పాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. పుస్తకమే రాశాడు 1940లో, థాట్స్ అనే పాకిస్తాన్ అనే గ్రంథంలో ఆయన గ్రంథం రాశాడు. పదవుల కోసం, డబ్బుల కోసం అగ్రవర్ణాలు అండచేరి నిమ్మన జాతి నాయకులు మన జాతిని అన్యాయం చేస్తున్నారని అంబేద్కర్ రాశాడు స్వయంగా. మనకెవడు శత్రువు లేడు, మనోలే. మనం నిలబడితే మనల్ని జయించుకొని మనల్ని ఓడించి ముందుకు ఎవడు వెళ్ళలేడు. మనకంత బలం ఉంది. మనం విడిపోబట్టే మన మీద ఎవడు పడితే ఆడు దాడి చేయగలుగుతున్నాడు. మనం నిలబడితే ఆడి తరం కాదు, ఆడు మంత్రి కాదు, సీఎం అయినా మనల్ని దాటి వెళ్ళలేడు. ఎందుకంటే మనకు అంత శక్తి ఉంది. మనకి డబ్బు లేకపోయినా మనం రోడ్డు మీద నిలబడితే, మేము ట్రైన్ ఆపేసాం ఒకసారి పారదోలు మేము డిఎస్పి గారిని కదలలేవు బొబ్బిల్లో. బొంబాయిలో కాల్పు జరిగితే బదనాపురం మేము రోడ్డు హైవేలోనే ఎత్తు రోడ్డు దగ్గర ప్రకాశం వీళ్ళందరూ వచ్చారు. ట్రాఫిక్ ఆఫీసర్ మిలిటరీ దిగింది అనమాట మాకు లాఠీ చార్జ్ చేయడానికి. ఎందుకంటే మనం నిలబడితే ఎవడు తరం కాదు. డిఎస్పి ఎయిర్పోర్ట్కి వెళ్ళాలా, లేట్ అయిపోతుంది, దారి ఇమ్మంటే మనం ఇవ్వలే. మనం ఒక అరగంట పైన చేసిన తర్వాతే ఇచ్చాం దారి. అందుకు ఇవన్నీ అనుభవాలతో చెప్తాను. మీ అందరూ కదిలితే ఏమి కాదు, ఎవడు కదలక విసిగిపోతాను. మేము మా వయసు అయిపోయింది, ఇక మీ 70-66 సంవత్సరాలు వచ్చేసాయి. ఈ కాలు చేతులు ఉన్నంత వరకు ఉద్యమం చేస్తాం నడిచి, మరి కదలలేని పరిస్థితులు మరి చేయలేము. అందుకు మీ అందరూ తయారయ్యారు. ఇప్పుడు చాలా సంతోషిస్తున్నాం. మరి ప్రతిదీనికి రాకేష్ కానీ, లోకేష్ కానీ, తౌడు మనవడు వీళ్ళందరూ వస్తున్నారు. వాళ్ళతో పాటు మీ అందరూ కూడా కదిలితే మనం ఉద్యమం చేయడం చాలా ఈజీ. మనం చేయలేనిది లేదు. మా అక్కడ చాలా అనుభవం ఉంది. మీ అందరూ కలిసి ఉంటే అవతలోడికి ఎలాగ అటాక్ ఇవ్వాలా, ఎలాగ లొంగదీయాలా, వాళ్ళు మనం ఎలాగ వాళ్ళ నుండి మనం బయటపడగలమనే అనుభవాలు ఉన్నాయి, ఎక్స్పీరియన్స్ ఉంది. ఈ రెండు రాష్ట్రాలు అనేక మీటింగులకి మేము వెళ్ళి నేర్చుకున్నాం, తెలుసుకున్నాం. కరపత్రం రాయడం కూడా ఈ రోజుకి చాలామంది రాదు. చాలామంది అంబేద్కర్ స్లోగన్ చెప్పలేరు. అంబేద్కర్ ఏంటి చెప్పాడు? చదివించు, పోరాడు, సమీకరించు అన్నాడు. చాలా బ్యానర్లు వాట్సాప్లో వస్తాయి చూడు, చదివించు, సమీకరించు, పోరాడు అని పెడతారు. అది అంబేద్కర్ చెప్పలేదు అన్నమాట. 1940లోని పుస్తకమే రాశాడు ఆయన. ఆయన పుస్తకంలో ఎండ్లూరు చిన్నయ్య, బొజ్జ తారకం గారు భార్య రాశారు మొట్టమొదట, అందులో కూడా ఉంది. అది కరెక్ట్గా నేను విశాఖపట్నం పావనమూర్తి గారు, హైదరాబాద్ మన అంబేద్కర్ సంఘాల దగ్గర పర్టిక్యులర్గా ఆ స్లోగన్ మనం తెలుసుకున్న తర్వాత మనం ప్రతి బ్యానర్ మీద అది పెడతాం, మనం మిగతా వాళ్ళు పెట్టలేరు. అందుకోసం మరి మీరు కూడా అంబేద్కర్ పుస్తకాలు కొని దొరుకుతాయి వైజాగ్లోనే, విజయనగరంలోనే, మన వీళ్ళు విశాలాంధ్రలో కూడా దొరుకుతాయి. తీసుకొని చదవాలా. చదవకపోతే, చరిత్ర తెలుసుకోకపోతే మనం ఏమీ చేయలేము. చరిత్ర తెలిస్తే కదా మనం ఏంటి చేయాలో తెలుస్తుంది. చరిత్ర తెలుసుకోలేకపోతే మనకేంటి తెలియదు. మన పూర్వీకులు ఎన్ని బాధలు పడ్డారు, కట్టుకోవడానికి గుడ్డ లేదు, తినడానికి తిండి లేదు, ఉండడానికి ఇల్లు లేని పరిస్థితులు. అలాంటి పరిస్థితుల నుండి మనం ఈవేళ కొద్దిగా గుడ్డలు వేసుకుంటాం. పరిస్థితులు మిగతా ఏవి మారలేదు. ఆస్తి లేదు, భూమి లేదు, సరే ఇల్లు లేదు. ఉన్నా లేకపోయినా పాత గుడ్డలో కొత్త గుడ్డలో ఎలాగో గుడ్డలు వేసుకుని తిరుగుతున్నాం. కానీ మిగతా వేటి లేవు. మన పిల్లలకి ఎడ్యుకేషన్ లేదు, ఉద్యోగాలు లేవు. ఎలా బతుకుతారు కష్టపడినోడు? పిల్లలు చదువుకుంటారు, పై వాళ్ళకి ఉద్యోగాలు అయితే ఎలా బ్రతుకుతారు? అందుకు వాటితో విపరీతమైన వ్యసనాలు వచ్చాయి. ప్రతి వాళ్ళు ఇప్పుడు గంజాయిలు తాగేస్తారు. పిల్లలు కూడా 10th class నుండి గంజాయిలు తాగుతారు. గంజాయిలు తాగి మన పిల్లలు గుట్కా, కైనీలు, పాన్ పరాకులు వేసి మన పిల్లలే నాశనం అయిపోతున్నారు. వాటి జోలికి వెళ్ళకుండా పిల్లలు కాపాడుకుని, పిల్లలు మనం కొద్దిగా మనం వ్యసనాలు తగ్గించుకుని వాళ్ళు బాగా చదివిస్తే మనకంతా ఉన్నతమైనటువంటి జీవితాన్ని వాళ్ళు గడపడానికి అవకాశాలు ఉంటాయి. మీ అందరికీ అదే చెప్పదలుచుకున్నాం. చాలా సంతోషం. ఈవేళ హర్యానా రాష్ట్రంలోని మణిపూర్ కుమార్ మీద కానీ, పూరణ్ కుమార్ మీద కానీ, గవాయ్ అంటే మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి. భారతదేశంలో అతనికన్నా ఎవడు లేడు. ప్రైమ్ మినిస్టర్ వచ్చినా అతని దగ్గర వెనక్కి ఉండవలసిందే, రాష్ట్రపతితో సమానం అతను. వీళ్ళిద్దరికీ ఆ పవర్ ఉంది. అలాంటి వ్యక్తి మీద బూటు తీసి కోర్టులో తీసాడనంటే ఒక పనికి మాలిన విష్ణుమూర్తి విగ్రహం, అది కొన్ని సంవత్సరాలు బట్టి, 30-40 సంవత్సరాలు బట్టి మొండెం లేకుండా ఉన్నది ఒక దగ్గర. దాన్ని మీద వీళ్ళు ఈ నెలగైనా డిస్టర్బ్ చేయాలని ఒక దురుద్దేశంతో కోర్టులు వేశారు. అతను దానికి చెప్పాడు రాజ్యాంగ పరంగా, అది వాళ్ళకి ఇష్టపడలేదు. ఇష్టపడకపోతే మానిని మళ్ళీ నువ్వు అప్పీల్ చేసుకో, లేకపోతే మీకు బలగం ఉంది, మీకు అధికారం ఉంది, కట్టుకోండి, మిమ్మల్ని ఎవడు ఆపగలడు? బాబ్రీ మసీదు కూలగొట్టి అయోధ్య రామ మందిరం కట్టారా? అయోధ్యకి బాబ్రీ మసీదుకి ముందు బుద్ధుని విగ్రహం ఉంది. మనలో చైతన్యం లేదు, మనకంత బలం లేదు. ఆ రెండు ఎరగొట్టేసి బుద్ధుడిదే చెయ్యొచ్చు. తిరుపతి బుద్ధుడే అవన్నీ పగలగొట్టేసి ఆ మూతులు కాళ్ళు తెగ్గొట్టేసి అలా అవతారాలు పెట్టారు. బుద్ధుడిదే తిరుపతి కూడా. ఎక్కడ చెయ్యల దేవుడిది ఉన్నా అది బుద్ధ విగ్రహమే ఎక్కడైనా. అందుకు అవన్నీ బలగం ఉంది, వాళ్ళకి అధికారం ఉంది కాబట్టి వాళ్ళు చలామణి అవుతున్నారు. అయినా ధర్మమే గెలుస్తుంది ఎప్పటికైనా. అన్యాయం ఇప్పుడు రాజ్యం ప్రస్తుతానికి వెళ్తుంది కాబట్టి ఈవేళ అన్ని రుగ్మతలు ఇండియాలో ఉన్నాయి. ఒకప్పుడు భాగ్యసీమగా ఉన్నటువంటి మన దేశం ఇప్పుడు పేదరికంలో ఉంది. భారతదేశమే, ఆంధ్రదేశం ఈవేళ చూడండి ఎంత పేదరికంలో ఉందో మన స్టేట్. అన్ని రాష్ట్రాల కన్నా మన ఇండియాలో, మన ప్రపంచంలో అన్ని దేశాల కన్నా ఇండియా పేదరికంలో ఉంది. అంతే నాయకుల దగ్గర ఉన్నాయి డబ్బులు. ఏ నాయకుని టచ్ చేసినా వేల కోట్లు, లక్షల కోట్లు. మరి ఎవరు ఈ నాయకుడు ఆ నాయకుడు అనలేము. తెలుగుదేశం, వైసీపీ, బీజేపీ, కాంగ్రెస్ వీళ్ళందరి దగ్గర మస్తుగా డబ్బు ఉన్నాయి నాయకుల దగ్గర. అది మన డబ్బు, అది మనకు చెందవలసింది. మన పిల్లలు చదువుల కోసం, మన ఉద్యోగాల కోసం, మన ఇల్లుల కోసం, మంచి రోడ్ల కోసం, కుళాయిల కోసం, కరెంటు కోసం అది వాడవలసిన డబ్బు. పందికొక్కులా తిని దాచుకున్నారు మన అమాయకత్వం వల్ల. ఈ ఉద్యమానికి ఎప్పుడు పిలిపించినా మీ అందరూ కదిలి వస్తారు. మిమ్మల్ని చూసి మరి కొన్ని గ్రామాలు కూడా వస్తాయని ఆశిస్తూ నేను ఇంతటితో విరమిస్తున్నాను.
ఇప్పుడు మనం.